Kunamneni Sambasivarao.
Thank you sir. నేను ఆర్టీసీకి సంబంధించి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఆర్టీసీ అనేది మన ప్రభుత్వ రంగ సంస్థ. కొన్ని లక్షల కోట్ల మందికి ఇది రవాణా సాధనం. దాన్ని మనం బ్రతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని క్రింద ఆర్టీసీ కింద లక్షల లక్షల కోట్ల విలువైన సంపద ఉంది అధ్యక్ష. అన్ని నగరాల్లో, నగర కేంద్రాల్లో, సెంటర్స్లో ఆస్తులు ఉన్నాయి. దాన్ని ఎలా బ్రతికించుకోవాలనేది ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలి. వాళ్ళకి సంబంధించినటువంటి పిఆర్సీలు కానీ ఇతర అవి గత ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి బకాయిలు రాలేదు. ఇప్పుడేదో ఒక పిఆర్సీ ఇచ్చామంటున్నారు. అదేవిధంగా విలీనం చేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు, విలీనం జరగట్లేదు. ముఖ్యంగా వాళ్ళకి సంఘాలు లేవు అధ్యక్ష. కార్మిక సంఘం లేకుండా ఏది కూడా నడవదు. వాళ్ళు చాలా ఒక దిక్కులేని అనాథల్లాగా రోడ్డు మీద వాళ్ళకి ఏదైనా బాధ వస్తే ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, అంత గొప్ప సంస్థ, అందులో ఇవాళ మహాలక్ష్మి స్కీమ్ కింద లక్షలాది మంది మహిళలు కూడా చేరవేసేటువంటి సంస్థ, అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వాళ్ళకి పోవద్దు. అదేవిధంగా ఆర్టీసీ కింద ఉన్నటువంటి ఆ ఇబ్బందులన్నీ వాళ్ళు సమ్మె నోటీసు కూడా ఇచ్చారు అధ్యక్ష. సమ్మె జరగకుండా వాళ్ళని పిలిచి ఏ మేరకు మనం పరిష్కారం చేయగలుగుతాము, పరిష్కారం చేయలేనటువంటి అంశాలకి టైం తీసుకుని ఆ విధంగా చర్చలు జరిపితే బాగుంటుంది. సమ్మె వరకు వెళ్లకుండా ఉండాలి. ముఖ్యంగా యూనియన్ లాంటి అవకాశం కల్పించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
గౌరవ సాంబశివరావు గారు పెద్దలు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
పాయల్ శంకర్ గారు.
Thank you sir. నా ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య సార్. ఆర్ఓబి ఆర్యూబి అని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇప్పటి వరకు కట్టని కారణంగా ఆదిలాబాద్ ప్రజలంతా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఒక యాక్సిడెంట్ అవుతున్నది. కాబట్టి ప్రభుత్వంకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన డబ్బును వెంటనే విడుదల చేసి ఆదిలాబాద్కు న్యాయం చేయాల్సిందిగా. ఇంకో అతి ముఖ్యమైన సమస్య సార్, ఒకటే సార్ ఇది సార్ హెల్త్ హెల్త్ హెల్త్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మీ మినిస్టర్ గారు.
గౌరవ పాయల్ శంకర్ గారు చెప్పినటువంటి అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
మొహమ్మద్ ముబిన్.
शुक्रिया स्पीकर साहब।
जो हल्का असम्बली बहादुरपुरे के अंदर जू पार्क से लेकर जो आरामगढ़ चौरस्ते तक फ्लाईओवर को बनाया गया है, उसकी सर्विस रोड जो है जिसमें 60 प्रॉपर्टीज़ और भी लैंड एक्विजिशन करना है, जिसमें 24 प्रॉपर्टीज़ इमीडिएट करना पड़ेगा सर। कई को बोले तो बहुत ज़्यादा वहाँ पर ट्रैफिक जाम हो रही है। और दूसरा इंजन बोली से लेकर वट्टापल्ली नाइस होटल तक जो रोड वाइंडिंग का काम बहुत सुस्त रफ्तार चल रहा है और वहाँ पर भी काम को तेज़ करवाने की ज़रूरत है, क्योंकि चेक्स नहीं देने की वजह से वो काम बहुत स्लो चल रहा है। उसी तरीके से RK medical hall बीबी का चश्मे से लेकर तीगल कुंटे तक रोड वाइंडिंग का प्रपोजल दिए गए और तीगल कुंटे से लेकर नवाब साहब कुंटा इरफान होटल तक, इसी तरीके से हल्के असम्बली बहादुरपुरे में बहुत सारे रोडों का प्रपोजल दिए गए, लेकिन RDP बन गए, लेकिन आज तक वो रोड वाइंडिंग का सैंक्शंस को नहीं दिया गया है। तो लिहाजा मैं आपके ज़रिए हुकूमत से मुतालबा कर रहा हूँ कि इमीडिएट उसको सैंक्शन देकर उस रोड वाइंडिंग को कराएंगे तो ट्रैफिक का मसला हल होगा। बहुत बहुत शुक्रिया।
మంత్రి గారు,
గౌరవ సభ్యులు చెప్పినటువంటి అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
Thank you sir. Sir, మా నియోజకవర్గంలో సార్ 2 మండలాలకు సంబంధించిన ఇష్యూ సార్. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మరి అల్వాలు మెట్టు రోడ్ సార్, మధ్యలో కూడవెల్లి వాగు ఉంటుంది సార్. దాని మీద 2017లో మరి ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్డు బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ కూడవెల్లి వాగు మీద బ్రిడ్జ్ పిల్లర్స్ అయిపోయిన తర్వాత ఆగిపోయింది సార్ ల్యాండ్ అక్విజిషన్ మూలంగా. మరి ఇప్పుడు ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అక్విజిషన్ సంబంధించిన ఇష్యూ కూడా ప్రాబ్లం సాల్వ్ అయింది సార్. దాన్ని తొందరగా పూర్తి చేస్తే మరి మొత్తం 4-5 మండలాలకు సంబంధించిన మరి ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది సార్. ఇంకొక చిన్న విషయం సార్, అన్ని గ్రామాలల్లో ఏ గ్రామం పోయినా సార్ ఈ మాకు గ్రామంలోకి ఎంటర్ కాగానే ఈ మహిళా సంఘాల వాళ్ళు ఫిర్యాదులు చేస్తారు సార్. ముఖ్యంగా ఈ బెల్ట్ షాప్ల వల్ల మేము నష్టపోతున్నాం. మరి ఆ బెల్ట్ షాప్లకు సంబంధించింది చాలా మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ బెల్ట్ షాప్లను నిరోధిస్తే మా గ్రామ మహిళా సంఘాల తరఫున చాలా లాభం చేసినట్టు అయితే సార్. మరి మహిళలను మనమే కోటీశ్వరులను చేస్తామని చెప్పి చెప్తున్నాం సార్. దయచేసి ఇది పెద్ద సమస్య సార్. యూత్ పిల్లలందరూ కూడా చాలామంది యాక్సిడెంట్ అయ్యి రాత్రిపూట మరి హాస్పిటల్లో పాలవుతారు సార్. దీన్ని పరిశీలించవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు, గౌరవ మంత్రి గారు,
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
వీరయ్య గారు, కనకయ్య గారు.
అధ్యక్ష, నా నియోజకవర్గం.